Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. సూపర్గా అదరగొట్టబోతున్న కావ్య ఏం జరగబోతుందో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్న దారిలో ఇక శ్వేత భర్త అడ్డుకోవడంతో శ్వేత భర్తకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. అసలు నువ్వు మగవాడేనా? నీ భార్య తప్పు చేస్తుంటే నీ భార్యని కంట్రోల్ చేసుకోకుండా నా భర్త మీద నిందలు మోపితే చంప పగిలిపోతుంది, జాగ్రత్త అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక అరవింద్. ఏంటి నా భార్య నీ భర్త ఇద్దరు కూడా తిరుగుతున్నారంటే అంత నమ్మకం ఏంటి అనగానే, నీ భార్య మీద నీకు నమ్మకం లేకపోవచ్చు, నా భర్త మీద నాకు నమ్మకం ఉంది. అయినా ఇలా గాలికి తిరుగుతూ నువ్వుంటే నీ భార్య ఇక వేరొకరితో మాట్లాడకుండా ఎందుకుంటుంది? అయినా ఆ వేరొకరిలో కూడా నా భర్త ఎప్పుడూ ఉండడు అని చెప్పి ఇక బాగా తిడుతుంది. ఆ తిట్టుని భరించలేక అమ్మ బాబోయ్, దీన్ని చూస్తుంటే ఏంటి ఇలా ఉంది ఇది, ఇక ఆ రాజుగారిని కూడా ఇలాగే వేయించుకొని తినేస్తున్నట్టుంది, అందుకే వాడేమో నా భార్య వెంట పడ్డాడు అని చెప్పి అనుకుంటాడు మనసులో. ఇదిగో ఇంకొకసారి నా కంటపడినా నా కారుకి ఎదురుగా ఉన్న గుద్దించేస్తాను జాగ్రత్త అని చెప్పి ఇక అక్కడి నుంచి కారు ఎక్కి వెళ్తూ ఉంటుంది కావ్య. మనసులో అయితే రకరకాల ఆలోచనలతో ఇక శ్వేత గురించి నేను తప్పుగా అనుకున్నానా, శ్వేతకి ఒక భర్త ఉన్నాడు, పెళ్ళయింది, అయినా కూడా ఇంకా శ్వేత భర్త ఒక శాడిస్ట్లా ఉన్నాడు, అందుకే కావాలని ఇక శ్వేత అలాగే ఈయన కలుసున్న వీడియోని తీసి నాకు పంపించాడు. అంటే నాకు అలాగే ఈయనకి మధ్యలో ఈ విషయం తెలిసి గొడవ పెట్టుకోవాలని, ఇక అలాగే శ్వేతని నేను వెళ్ళి ఇక ఇష్టం వచ్చినట్టుగా తిట్టాలని ప్లాన్ చేసినట్టున్నాడు. ఏ భర్త అయినా ఇలా గుట్టుగా కాపురం చేసుకుంటూ ఉంటే ఎవరు ఏమి అనరు, కానీ ఇలాగే ఫ్రెండ్షిప్లు అని చెప్పేసి ఉంటే ఇగో ఈ రకంగానే రచ్చకెక్కిపోతారు అని చెప్పి, అయినా వీడికి ఎంత ధైర్యం, ఒక ఆడపిల్ల జీవితం గురించి కెమెరాలో బంధించి నాకు పంపిస్తాడా, వీడిని చూస్తుంటే మంచోళ్ళలాగే అనిపించట్లేదు అని చెప్పి దుఃఖంతో ఇక కోపంతో అట్లానే వెళ్తూ ఉంటుంది. ఇక మనసులో అయితే రాజ్ గురించి ఆలోచన మొదలు పెడుతుంది. ఈయన ఎప్పుడు కూడా పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు కూడా తప్పుడుగానే లేడు, అసలు ఎవరిని కళ్ళెత్తి కూడా చూసింది లేదు. ఇక శ్వేత విషయంలో కూడా ఆయన ఫ్రెండ్షిప్పే చేస్తున్నారు, అది నా మనస్సాక్షికి తెలుస్తుంది. ఎందుకంటే నేను లేనప్పుడంతా ఇక శ్వేతతో చాలా దూరంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను వెళ్ళిన మరుక్షణం కావాలని నేను ఉన్నానా లేదా అని చెప్పి చెక్ చేసి కావాలని శ్వేతకి దగ్గరగా క్లోజ్గా ఉన్నట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి మొత్తం కూడా ఇక ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలానే ఇంటికి వెళ్ళిపోతుంది కావ్య. ఇంటికి వెళ్ళినాక ఇక రాజ్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ కావ్య అసలు రోజు రోజుకి నా మీద ఏంటి ఇంత నమ్మకం పెరిగిపోతుంది, నేను ఇన్నిసార్లు ఇక కావ్య విషయంలో కావాలని తప్పు చేస్తున్నట్టు తప్పుడుగా ప్రవర్తిస్తున్నా కూడా స్ట్రైట్గా ఇంటికే వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చి నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి అంటుందేమోనంటే అసలు పొరపాటును కూడా అనకుండా కావాలని ఇక నేను నువ్వు అప్పలమ్మలాగా ఉన్నావు, అసలు నీకు మోడలే తెలీదు అంటే ఇక బాధపడుతుందేమో అనుకుంటే ఇక అదంతా ఒక పక్కకి దులిపేసి మోడర్న్గా తయారొచ్చి షాక్ ఇచ్చింది. కావ్య సామాన్యురాలు కాదు, ఈ కళావతికి ఒళ్ళన్నీ కళ్ళే, ఇక తెలివంటే ఇక చాలానే ఉంది అని చెప్పి తనలో తనే అనుకుంటూ ఉంటాడు రాజ్. ఇక కావ్య అయితే అందరికీ డైనింగ్ దగ్గర డిన్నర్ అయితే చేస్తుంది. ఆఫీస్ నుంచి వచ్చి రెస్ట్ తీసుకోకుండా డిన్నర్ చేస్తావు ఎందుకమ్మా, నువ్వెందుకు చేస్తున్నావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, అది కాదమ్మమ్మ, ఏదో ఒకటి, ఇక మార్నింగ్ అంటే నాకు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను, నైట్ అయినా అందరికీ వంట చేద్దామని ఇక వంట చేస్తున్నాను అనగానే ఇంతలో దానలక్ష్మి వచ్చి, ఏంటి నువ్వు పెద్ద ఇంట్లో అలాగే ఆఫీస్లో తెగ కష్టపడిపోతున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నావేంటి, నీ వంట లేకపోతే ఎవరు మింగడు పడరనుకుంటున్నావా ఏంటి, అయినా వంటగదిలోకి వచ్చి వంట చేసే అర్హత నీకు లేదు, ఆఫీస్కి వెళ్తున్నావు కదా ఇక ఆఫీస్లోనే ఉండాలి, మళ్ళా వంటగదిలోకి ఎందుకు వచ్చావు, నా కోడలు నేను ఇద్దరం వంట చేయలేమనుకుంటున్నావా అని చెప్పి దానలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి ఇక కావ్య అయితే దానలక్ష్మి అత్తయ్య ఈ మధ్య ప్రతి దానికి కావాలని ఎట్నుంచి ఎటు తిప్పి నన్నే అంటున్నారు, కానీ ఇక ఈ విషయం గురించి సీరియస్గా ఆలోచించడం తప్పు అని చెప్పి మనసులో అనుకొని, సరే అత్తయ్య మీ ఇష్టం, మీరే వంట చేయండి అని చెప్పి ఇక వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేస్తూ ఉన్న ఇక కావ్యం చూసి అక్కడే ఉన్న అపర్ణ, కావ్య ఏంటి ఏమవుతుంది అక్కడ అనగానే, అదేం లేదత్తయ్య అనగానే, వంటగదిలో నుంచి పంపించే అంత తప్పేం చేసావు నువ్వు, ఏ టీ అనుకొని కాఫీ డికాషన్ వేసి టీ పెట్టావా, లేదంటే వంటే రాకుండా చేయి కాల్చుకుంటున్నావా, ఏదైనా కూడా నీకు వచ్చు, నువ్వు వంటగదిలోనూ ఉండొచ్చు, అటు ఆఫీస్లోనూ ఉండొచ్చు, ఇటు దర్జాగా సోఫా మీద కాలేసి కాలేసుకొని కూర్చోవచ్చు, నిన్ను ఆపే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు, దేన్నైనా ఆపాలన్నా అత్తయ్యగా నేనున్నాను, వెళ్ళి నాకు అలాగే నా కొడుకుకి మంచి కూర అన్నం తీసుకొనిరా, నోరంతా చప్పబడిపోయింది, పనికిరాని వంటలన్నీ ఇక చేసి పెడుతున్నారు ఇంట్లో అని చెప్పి ఇక దానలక్ష్మి అనామిక మొహం కాసి చూసి అపర్ణ అంటుంది. ఆ మాటలకి ఏంటక్క ఎవరిక్కడ పనికిరానోళ్ళు, ఎవరు చేశారు వంట అనగానే, నేను అన్నది నిన్ను కాదు వంట గురించి అన్నాను, అయినా ప్రతిదానికి ఈ మధ్య చాలాగా కయ్యానికి సిద్ధంగా ఉంటున్నావేంటి దానలక్ష్మి, నేను నా కోడలికి వంట చేయమన్నాను, అందులో తప్పేముంది, నువ్వు నీ కోడల్ని వంట చేయించుకొని తిను, నేనేమి కాదనట్లేదు కదా అనగానే ఇక అక్కడి నుంచి దానిలక్ష్మి అయితే సీరియస్గా వెళ్ళిపోతుంది.
ఇక కావ్య వంట చేస్తుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని సరదాగా ఇక తింటూ ఉంటే మనసులో ఇక సుభాష్ గారు అయితే నా కోడలికి ఎవరూ సాటిలేరు, వంటలో అద్భుతం, ఇక అమృతమే, ఇక కావ్య చేతిలో ఏదో అమృతం దాగి ఉంది, ఇటు ఆఫీస్కు వచ్చిన పనులన్నీ చకచకా చేసేస్తుంది అపర్ణ, నిజంగా నీ కోడలు చాలా గ్రేట్ అనగానే చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అపర్ణ. ఆ మాటలకి ఇక అక్కడే ఉన్న రుద్రాని ఇక మరొక పక్కన ఉన్న అనామిక అయితే మొహాలంతా కూడా మార్చుకొని చూస్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాని రాహుల్ అయితే ఏంట్రా రాహుల్, ఏంటి విశేషాలు, నువ్వు ఇక విషయాలన్నీ తెలుసుకొని ఉంటావు కదా, ఇక ఏంటో చెప్పు నాకు అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఆ మాటలకి రాహుల్, మమ్మీ నువ్వు చెప్పింది 100% కరెక్ట్. ఇక కావ్య ఆఫీస్కి వెళ్ళేది కెరియర్ గురించి కాదు, తన జీవితం గురించి. తను ఇక రాజ్ని అనుమానిస్తూ ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్లో ఎవరితో మాట్లాడుతున్నాడా, ఎవరితో తిరుగుతున్నాడా అని చెప్పి అనుమానం వచ్చి ఇక కొత్త గెటప్లో వెళ్తుంది మమ్మీ అనగానే, అదేంటి రాజ్ గురించి ఆ రకంగా ఎందుకు ఆలోచించింది, అంటే రాజ్ ఏమైనా తప్పుడు చేస్తున్నాడా అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఏమో మమ్మీ, తప్పో ఒప్పో నాకు తెలియదు కానీ ఆఫీస్లోకి అయితే ఒక అమ్మాయి అయితే వచ్చింది. అక్కడ నేను ఒక వ్యక్తిని అయితే ఉంచాను ఆఫీసులో, ఎవరికి తెలియకుండా ఒక కొత్తగా ఒక అతన్ని అయితే నేను అక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి అక్కడికి పంపించాను. తను అక్కడే ఉంటున్నాడు, తనే చెప్పాడు. ఇక శ్వేత అనే అమ్మాయి ఇక రాజ్తో పాటు చాలా క్లోజ్గా ఉంటుందంట, రోజు ఆఫీస్కి వచ్చి వెళ్తుందంట. ఆ విషయం అయితే నాకు తెలిసింది. నేను కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చూశాను. రాజ్ అయితే ఆ శ్వేత అనే అమ్మాయితో చాలా క్లోజ్గా కనిపించాడు మమ్మీ అని చెప్పి అంటాడు. అంటే ఖచ్చితంగా మనం అనుకున్నదే జరుగుతుందనమాట. రాజ్ ఇక కావ్యని పక్కన పెట్టి కొత్త అమ్మాయితో ఇక ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు అంటే కావాలని కొత్తగా లైఫ్ చేద్దామనే కదా, లైఫ్ లీడ్ చేద్దామనే కదా. ఇక ఈ విషయాలన్నీ కూడా మనం సేకరించడం మనకే మంచిది. ఇంకా త్వరలో ఇంకా అంతకంటే ఘోరమైన ఇక ఘోరంగా కనబడే విషయాలు, ఇక వాళ్ళిద్దరికీ మధ్య జరిగే చాలా రకాలైన రకరకాల సంభాషణ ఇదంతా తెలుసుకొని ఒక్కసారిగా రంగంలో దిగాలి రాహుల్ అని చెప్పి రుద్రాని అంటుంది. ఇక మరొక పక్క కావ్య అయితే ఇక లోపలికి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళేసరికి రాజ్ అయితే ఇక ల్యాప్టాప్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య రావడం చూసి క్లోజ్గా, శ్వేత ఏం చేస్తున్నావు, నువ్వు డిన్నర్ చేసావా, ఈరోజు నువ్వు శారీలో చాలా బాగున్నావు అని చెప్పి కావాలని ఇక ఎవరూ మాట్లాడడానికి లేకపోయినా కావ్యం చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే విండో దగ్గర ఇక అక్కడికే ల్యాప్టాప్ అనేది ఇక అక్కడ కరెంటు కూడా పెట్టకుండా తనంతట అదే ఆఫ్ అయిపోయి ఉంటుంది. అయినా కూడా మాట్లాడుతూ ఉంటున్నాడేంటి అని చెప్పి ఇక దొంగచాటుగా చూస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. అంటే అసలు కనీసం ఎవ్వరూ లేకపోయినా కావాలని నన్ను ఏడిపించడం కోసం ఇక ఈ రకంగా ఈయన ఇలా చేస్తున్నారా అని చెప్పి అనుకుంటూ ఇక లోపలికి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్యం చూసి, అసలు నా భార్య ఎక్కడా, నువ్వెక్కడా, నువ్వు మహారాణిలా ఉంటావు అదేమో అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక లైట్ తీసేస్తుంది కావ్య. ఏయ్ కళావతి, కళ్ళు కనిపించట్లేదా? ఇక్కడ నేను ఇక మాట్లాడుతూ ఉంటే లైట్ ఆఫ్ చేస్తావేంటి అనగానే, లైట్ ఆఫ్ చేశాను, మిమ్మల్ని ఆఫ్ చేయలేను కదా మాటల్ని అనగానే, ఏం మాట్లాడుతున్నావు అంటాడు రాజ్. ఆ మాటలకి నాకు లైట్ ఆన్లో ఉంటే నిద్ర పట్టదు, అందుకే లైట్ ఆఫ్ చేశాను, మీరు కూడా ఇక మూసేసి పడుకోండి అని చెప్పి అంటుంది. ఉండవే నీ సంగతి, నీకు ఏ రకంగా చెప్తున్నా కూడా నువ్వు బాగా ముదిరిపోయావు. నేను అలాగే శ్వేత ఇద్దరం క్లోజ్గా ఉన్నట్టు నీకు కంటపడ్డాం, అయినా కూడా ఇక దాన్ని దాటేసుకొని ఇక ముందుకు పోతూ ఉన్నావు. ఇక కావాలని నీకు కనిపించాలని ఇద్దరం కూడా ఆఫీస్లో కావాలని తన భుజాల మీద చేయి వేసి నీకు మండేలాగా చేసినా కూడా ఆ మండిపోయిన దాన్ని కూడా పక్కన పడేసి నార్మల్గా ఆఫీస్ నుంచి స్ట్రైట్గా ఇంటికి వచ్చావు. ఇక త్వరలో నీకు తట్టుకోలేనంత ఇస్తాను, అప్పుడు ఖచ్చితంగా నీకు నువ్వే ఈ ఇంటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతావు అని చెప్పి ఇక మొహం కేసి చూసి మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇక మనసులో అయితే కావ్య అనుకుంటూ ఉంటుంది మరొక పక్క, మీరు కాదు కదా మీ బ్రహ్మదేవుడు వచ్చినా కూడా ఆ బ్రహ్మముడిని విడదీసేది ఎవ్వరికీ సాధ్యం కాదు. నా మెడలో ఈ మంగళసూత్రమే నాకు బలం, అలాంటిది నాకు నేనే ఇక మిమ్మల్ని తప్పుగా అనుకొని వెళ్ళిపోతానని చాలా చక్కగానే ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ని తిప్పికొట్టడానికే నేను ఇక్కడ ఉంది. అయినా మీకు ఆ శ్వేతకి చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉందని నాకు అర్థమైంది. ఎందుకంటే తన భర్తను చూసినాక నాకు అర్థమైంది, తన భర్త తనని టార్చర్ చేస్తున్నాడు, ఇక డైవర్స్లు నడుస్తున్నాయి, తనకి హెల్ప్ చేయడానికి ఏ టైంలో పడితే ఆ టైంలో తనని హింసిస్తుంటే మీరు వెళ్ళారని నాకు మొత్తం అర్థమైంది. మీ ఫోన్ చూశాక తన మెసేజ్లు అలాగే మీరు రిప్లై మెసేజ్లు ఇవన్నీ కూడా వన్ బై వన్ బై అన్నీ కూడా నాకు అర్థమయ్యాయి. కానీ మీరు ఎంతవరకు వస్తారో నేను చూస్తాను అని చెప్పి మనసులో అయితే అనుకొని కావ్య పడుకుంటుంది. ఓకే, ఇక అక్కడి నుంచి ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక రాజ్ అయితే ఆఫీస్ కని ఇక బయలుదేరడానికి ఇక వాష్రూమ్లోకి వెళ్తాడు. ఫోన్ అయితే మోగుతూనే ఉంటుంది, కంటిన్యూస్గా మోగుతుందని ఇక కావ్య వెంటనే కూడా ఫోన్ అయితే చూస్తుంది. ఫోన్ చూసేసరికి శ్వేత అయితే ఫోన్లో రాజ్ రాజ్ నువ్వు అర్జెంటుగా రావాలి అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే ఎందుకు రమ్మంటుంది, అసలు ఏం జరుగుతుంది, ఈరోజు మొత్తానికి తేల్చి పడేస్తాను, అసలు శ్వేతని ఇక ఈరోజు మొహం మీదే అన్నీ అడిగేస్తాను అని చెప్పి సీరియస్గా ఇంటిలోంచి కావ్య అయితే బయటికి వెళ్తుంది. ఇక అప్పటికి ఎవరు కూడా ఇక కనీసం కాఫీ కూడా తాగని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఇక కావ్య వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత శ్వేత దగ్గరికి సరాసరి శ్వేత ఇంటికే వెళ్తుంది ఇక కావ్య. అక్కడ ఇక అరవింద్ అయితే శ్వేతని చాలా బెదిరిస్తూ ఉంటాడు. ఇదిగో నేను చెప్పినట్టు చేయలేదనుకో నిన్ను ఏం చేస్తానో చూడు, ఏమనుకుంటున్నావు నా గురించి, నువ్వు ఆ రాజుగాడు ఇద్దరు కలిసి ఏం తిరుగుతున్నారో తిరగండి, కానీ నాకు ఆస్తి కావాలి, ఆ రాజ్ ఆస్తి సగానికి సగం నాకు దక్కేలాగా చెయ్యాలి, లేదంటే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇక తన ఆ రాజుగాడి భార్యకు కూడా చెప్పాను, ఖచ్చితంగా నిన్ను ఏదో రోజు వచ్చి నిన్ను అందరి ముందు చెప్పు తీసుకుని కొట్టేలాగా చేస్తాను అని చెప్పి ఇక దౌర్జన్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి లోపలికి సరాసరి వెళ్తుంది కావ్య. వదలరా చెయ్యి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అరవింద్ అయితే సీరియస్గా చూస్తూ ఉంటే ఏంట్రా నా మొహం కేసి చూస్తున్నావు అని చెప్పి చంప మీద చెల్లుమని కొడుతుంది. కొట్టగానే ఏయ్ నీకెంత ధైర్యం నన్నే కొడతావా అనగానే, కొట్టడం ఏంట్రా కొట్టాను కదా, నిన్ను ఎందుకు కొట్టానో తెలుసా, నీ భార్యని నువ్వు కొడుతున్నందుకు కాదు, నా భర్తని అరే గిరే అని అన్నందుకు. అసలు నువ్వెవడరా నా భర్త గురించి అంత ఘోరంగా మాట్లాడడానికి, అయినా ఇలాంటి వాడి గురించి నువ్వేంటి ఏడుస్తున్నావు, వీడిని ఎప్పుడో లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఇంటికి రాకుండా పోలీసుల్ని వీడిని మక్కిలు ఎరగదీయమని చెప్పాల్సింది పోయి ఏడుస్తూ ఉంటే పనులు జరుగుతాయా శ్వేత అని చెప్పి గట్టిగా అంటుంది కావ్య. అది కావ్య అనగానే, ఏయ్ ఏంట్రా నీకు డబ్బులు కావాలా, రూపాయి కూడా ఇవ్వనివ్వను, అసలు నీకు అసలు ఏ రకంగా నువ్వు శ్వేతని టార్చర్ చేస్తున్నావు, నువ్వు చేసేదంతా కూడా నువ్వు చేసినట్టుగానే ఇగో ఈ ఫోన్లో తీశాను, నువ్వు ఏ విధంగా శ్వేతని కొడుతున్నావో మొత్తం రికార్డ్ చేశాను, ఇది తీసుకుని వెళ్ళి నిమిషంలో పోలీస్ స్టేషన్లో ఇస్తే ఉన్న పలంగా నిన్ను ఇక ఏ కీలుకు ఆ కీలు ఇరగదీస్తారు జాగ్రత్త అనగానే దెబ్బకి అక్కడి నుంచి అరవింద్ పరారైపోతాడు. ఇక పరారైపోయి, అమ్మ తల్లి నీకు నమస్కారం, నాకు ఎప్పుడు కూడా నా వీడియోని పోలీస్ స్టేషన్లో చూపించద్దు, నువ్వు చెప్పినట్టే నేను నా భార్యని కొట్టను అని చెప్పి ఇక కాళ్ళు ఏళ్ళు పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య మొహం కాసి చూస్తుంది శ్వేత చాలా ఆనందంతో. కావ్య నువ్వు నిజంగా చాలా తెలివిగలదానివి, చాలా ధైర్యవంతురాలివి అని చెప్పి అంటూ ఉంటే, అవును అందుకే ఇంకా ఈ రకంగా ఉన్నాను, లేదంటే నా స్థానంలో ఇంకొక అమ్మాయి ఉంటే ఎప్పుడో ఇక పుట్టింటికి వెళ్ళిపోయేది అని చెప్పి అంటుంది కావ్య. ఇక వెంటనే చూడు కావ్య, నువ్వు చాలా తెలివైన దానివి, తెలివిగా ఆలోచిస్తావని అనుకుంటున్నాను. రాజ్ నీవాడే, రాజ్కి నాకు ఎలాంటి సంబంధము లేదు. చూసావు కదా వీడు నన్ను రోజు టార్చర్ చేస్తాడు, నా డబ్బు కోసమే తప్పించి నా మీద వీడికి ఎప్పుడు కూడా ప్రేమ లేదు. నేను వీడిని నమ్మి నా తల్లిదండ్రుల్ని వదులుకొని వీడి కోసం నేను ఫారిన్ నుంచి ఇండియా వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను, కానీ ఇక్కడి నుంచి నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను కావ్య అని చెప్పి బాధపడుతుంది శ్వేత. ఆ మాటలకి ఇక కావ్య వెంటనే ధైర్యం తీసుకొని దగ్గరకు తీసుకొని, చూడు శ్వేత, మనం కూర్చొని పనులన్నీ అయిపోవాలి అంటే కుదరదు, ఖచ్చితంగా వీడి గురించి సీరియస్గా ఇక వెంటనే నువ్వు ఒక మంచి లాయర్ని కలు. ఆ లాయర్లు అందరూ కూడా వాడి మనుషులే, అందుకే ఈ కేసులో నిన్ను కావాలనే ఇక రోజు రోజుకి వాయిదాలు వేయిస్తున్నారు. ఖచ్చితంగా ఒక సిన్సియర్గా ఒక మంచి లాయర్ని కలిసి వీడి గురించి గట్టిగా నాలుగు మాటలు చెప్తే వీడిని ఎప్పుడో తీసుకుని వెళ్ళి సెల్లో వేస్తారు, లేదంటే ఇద్దరికి డైవర్స్ ఇస్తారు. అంతే తప్పించి వీటితో కొట్టుకొని కొట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదు, నేను అండగా నీకున్నాను, ఇక నుంచి ఇక ఈ విషయం నాకు వదిలే అని చెప్పి కావ్య అండగా నిలుస్తుంది. ఆ మాటలకి చాలా ధైర్యం తెచ్చుకుంటుంది ఇక శ్వేత. చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇక చెప్తుంది, ఈ అమ్మాయికి ఇక తన భర్త తన్ని హింసిస్తుంటే మీరు అసలు మనుషులేనా, ఇక ఎక్కడున్నాం మనం, ఇక అడవిలో ఉంటున్నామా, ఎప్పుడు కూడా చుట్టుపక్కల వాళ్ళే మనకి బంధువులు స్నేహితులు, అలాంటిది తనని తన భర్త వచ్చి అంత టార్చర్ చేస్తుంటే మీరు ఎవ్వరు కూడా ఒక్క మాట కూడా అనరా, తనని కనీసం ఒక తోబుట్టువుగా ఆదరించే ప్రసక్తే లేదా మీకు అని చెప్పి నిలువుగా అందరినీ కడిగి పడేస్తుంది. ఇక అందరూ కూడా కావ్యకి, చూడమ్మా కావ్య, నువ్వు ఎవరో తెలియదు కానీ నువ్వు చాలా మంచి మాటలే చెప్తున్నావు, కానీ మాకైతే ఏమీ తెలియదు అసలు ఏం జరుగుతుందో అనగానే, ఈ అమ్మాయి వాళ్ళ భర్త ఒక శాడిస్టు, తనని వచ్చి టార్చర్ చేస్తున్నాడు, ఎప్పుడైనా పోలీసులు వచ్చి అడగగానే మీరే చుట్టుపక్కల వాళ్ళే తనకి న్యాయం చెయ్యాలి అని చెప్పి ధైర్యం చెప్పి, చూడు శ్వేత, ఇక నీకు వేరొకరి సహాయం అవసరం అస్సలవే లేదు, ఇదిగో నెంబర్, ఈ నెంబర్కి కాల్ చేయి, వాడు వచ్చిన వెంటనే వచ్చి వాడిని ఈడ్చుకొని తీసుకొని వెళ్తారు. మన కోసం ప్రభుత్వాలు ఎన్నో రకాల పథకాలు పెట్టారు, ఎన్నో రకాల సహాయాలు అందిస్తున్నారు, ఇంకా నువ్వు ఏ లోకంలో ఉన్నావు, వాడు వేయించుకొని తింటున్నాడని నువ్వు ఆ రకంగా బాధలు పడడం అవసరమా అని చెప్పి ఇక శ్వేతని వాడి బారి నుంచి చాలా వరకు కాపాడుతుంది. ఇక కావ్య వాడికి రూపాయి ఇవ్వకుండా నీకు వాడికి డైవర్స్ ఇచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి ధైర్యం చెప్తుంది. ఇక అరవింద్ గాడు కూడా ఇక ఫోన్లో ఇక వాడి గురించి ఇక మొత్తం రికార్డ్ చేయడం వల్ల ఇక అరవింద్ అయితే కావ్య జోలికి రాడు. ఇక వెంటనే ఒక గంట గంటన్నర తర్వాత వస్తాడు. వచ్చి, చూడు శ్వేత, నీ మీద నాకు ప్రేమ లేదు, నా మీద నీకు ప్రేమ లేదు, అలాంటప్పుడు మన ఇద్దరం కలిసి ఉండడం కరెక్ట్ కాదని నాకు అర్థమవుతుంది. నువ్వు చెప్పినట్టుగానే నువ్వు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాను, కానీ దయచేసి నా లైఫ్ని స్పాయిల్ చేయొద్దు, ఆ వీడియోని ఇవ్వండి మేడం, కావ్య మేడం అనగానే, సరే అయితే ఇమీడియట్లీగా సైన్ చేయరా, నీకు శ్వేతకి ఎలాంటి సంబంధం లేదని డైవర్స్కి ఒప్పుకుంటున్నట్టు అని చెప్పి అనగానే వెంటనే ఇక వాడు సైన్ చేస్తాడు. ఇక సంతకాలన్నీ తీసుకొని ఇక నీకు అలాగే ఈ శ్వేతకి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి అక్కడి నుంచి ఇక వచ్చేస్తుంది కావ్య.
ఇక శ్వేత కావ్య చేసిన హెల్ప్కి చాలా సంతోషపడుతుంది. ఇక ఇన్ని రోజులు రాజ్ వచ్చి ఇక కొట్టడం తిట్టడం తప్పించి నా వైపు నుంచి పూర్తిగా ఒక భారాన్ని పక్కకు దింపేసింది కావ్య. కావ్య చాలా ఇంటెలిజెంట్, చాలా ధైర్యవంతురాలు అని చెప్పి శ్వేత తన మనసులో తను అనుకుంటుంది. ఇక కావ్య అయితే ఇంటికి వచ్చేసరికి అందరూ కూడా మెల్లమెల్లగా అప్పుడప్పుడే లేస్తూ ఉంటారు. ఇక కావ్య మాత్రం ఎవరికి ఇక తెలియకుండా వెనక దారిలోంచి లోపల ఇంట్లోకి వచ్చేసి ఇక కిచెన్కి వెళ్ళి కాఫీలు టీలు పెడుతుంది. మంచిగా ఇక దేవుడికి పూజ చేస్తుంది, అందరికీ హారతి ఇస్తుంది. ఇక అపర్ణ అయితే కాఫీ తాగి, చూడు కావ్య, ఈరోజు నీకు చాలా మంచి డిజైన్స్, ఇక నువ్వు గీసిన డిజైన్సే నేను నగలుగా ఇంటికి కొన్ని తెప్పించాను, అవన్నీ చూసి నీకు నచ్చాయా లేదా చెప్పాలి అని చెప్పి నగల్ని చూపిస్తుంది. ఇక వెంటనే అత్తయ్య గారు, నాకంటూ ఒక ఇష్టం అనేది ఉండదు, మీ ఇష్టమే నా ఇష్టం, మీకు నేను ఏది పెట్టుకుంటే మీకు సంతోషంగా అనిపిస్తుందో ఆ నగల్నే ఇక తీసుకోండి అని చెప్పి చెప్తుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, చూసావా అపర్ణ, కావ్య ఎప్పుడు కూడా పెద్దల్ని గౌరవిస్తుంది. ఇక నగల్ని చూసి ఎవరైనా కూడా ఈ కాలం పిల్లలైతే మీ సెలక్షన్ నేను తీసుకోను, నాకంటూ ఒక స్పెషల్ ఉంది, నాకంటూ ఒక టేస్ట్ ఉంది అని చెప్పి అంటారు. కానీ కావ్య మాత్రం నీకు ఎంత గౌరవం ఇస్తుందో అని చెప్పి అనడంతో ఇక అపర్ణ కూడా మనసులో అనుకుంటుంది, నా కొడుక్కి ఇంతవరకు కళావతి అంటే ఇష్టం లేదనుకున్నాను, కానీ నా కొడుకు స్వయంగా తను మోడర్న్గా ఉండాలని, తను ఇక అందంగా కనబడాలని ఆశపడుతున్నాడు అంటే ఖచ్చితంగా రాజుకు కూడా కావ్య అంటే ఇష్టం ఉంది. అందుకే ఎప్పుడు కూడా కావ్యని వాడు ఒక్క మాట కూడా అనడు, ఎప్పుడు కావ్యని నలుగురిలో వెనకేసుకొని వస్తాడు. ఇక నేనేంటి ఇంకా పిచ్చిదానిలాగా పంతం పట్టుకొని కూర్చున్నాను, వాడే ఇక కావ్యని ఇష్టపడుతున్నప్పుడు నేను ఇక నా కోడలు కాదని ఏ రకంగా అంటాను అని చెప్పి ఇక మనస్ఫూర్తిగా కావ్యని కోడలుగా అంగీకరించుకుంటుంది అపర్ణ. ఇక రూమ్లోకి రాగానే రాజ్ అయితే, ఏంటి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతాడు. నేను ఎక్కడికి వెళ్ళాను, కింద కిచెన్లోకి వెళ్ళి వస్తున్నాను అనగానే, కిచెన్లోకి వెళ్ళి వస్తున్నావా లేదంటే శ్వేత ఇంటికి వెళ్ళి వస్తున్నావా అని చెప్పి అడుగుతాడు. ఇక విషయం తెలుసు కదా, మళ్ళా నన్ను ఎందుకు అడుగుతారు అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఆ మాటలకి నువ్వేమన్నా మగరాయుడు అనుకుంటున్నావా లేదంటే ఇంకేమన్నా అనుకుంటున్నావా అనగానే, అంటే మగవాళ్ళకే ధైర్యం ఉండాలా, ఆడవాళ్ళకి అవసరం లేదా? మీరు చేయాల్సిన పని నేను చేశాను, అయినా మీ ఫ్రెండ్ అయినా నా ఫ్రెండ్ అయినా ఆడదే కదా, అందుకే హెల్ప్ చేశాను. హెల్ప్ అంటే దొంగచాటుగా వెళ్ళి దొంగచాటుగా కలిసి వేరొకరిని ఏడిపించి ఇక బాధ పెట్టి పుట్టింటికి వెళ్ళిపోయేలాగా చేద్దామనుకోవడం కాదండి, భుజాని మీద చెయ్యడం కూడా కాదు. మనం ఉన్నామని వాళ్ళకి ఇక ఒక భరోసాని ఉంచాలి. ఇక ఈ విషయంలో మీరు చెయ్యని పని నేను చేశాను, అయినా మీ గురించి నాకు బాగా తెలుసండి, మీరు కావాలనే ఇక శ్వేతను అడ్డం పెట్టుకొని నన్ను పుట్టింటికి పంపించేయాలని చాలా బంపర్ ప్లాన్ అయితే వేశారు. కానీ పాపం మీకు తెలీదు, ఇక శ్వేత విషయంలో నేను సహాయం చేసి ఇక మీకు శ్వేతకి ఫ్రెండ్షిప్ ఉందని తెలుసుకుంటానని పాపం మీరు అనుకోలేదు కదా, చాలా డిసప్పాయింట్ అయ్యారు అని చెప్పి ఇక వెంటనే శారీని ఒక్క ఎగర ఎగరేసి ఇక దోపుకొని, సరే మీరు బయటకు వెళ్తే నేను రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి, ఎందుకంటే మావయ్య గారు అత్తయ్య గారు నా మీద చాలా పెద్ద పెద్ద బాధ్యతనే పెట్టారు. ఇక 10 సంవత్సరాల కాంట్రాక్ట్ కూడా ఉంచారు. అంటే నేను ఈ 10 సంవత్సరాలు చాలా కష్టపడి ఆఫీస్ని చాలా పెద్దగా ఇంప్రూవ్ చేయాలి అని చెప్పి రాజుని బయటికి నెట్టేస్తుంది. ఏ ఏ ఒసై ఒసై ఏంటే నీ అహంకారం, నన్నే బయటకు నెట్టేస్తావా అనగానే ఇక డోర్ని క్లోజ్ చేస్తుంది. అసలు దీనికి ఇన్ని తెలివితేటలు ఎందుకు ఇచ్చావు భగవంతుడా, ఇది ఏ రకంగా కనిపెట్టింది, ఆ శ్వేతకి నాకు ఫ్రెండ్షిప్పే ఉందని ఏ రకంగా అనుకుంది? అయినా ఇదంతా పక్కన పెడితే ఒకసారి అరుణ్ గాడి విషయంలో కూడా అక్కడ అరుణ్ గాడి దగ్గర కూడా ఒక వ్యక్తిని ఈ రకంగానే కొట్టి ఇరగదీసింది. ఇది ఇక సామాన్యురాలు కాదు. ఇక రోజు ఏదో రకంగా వాళ్ళిద్దరికీ డైవర్స్ ఇప్పించాలని చెప్పి నేను అనుకుంటే ఇక చిటుకలో ఇది డైవర్స్ ఇవ్వడమే కాదు, వాణ్ణి పరారైపోయేలాగా చేసింది. ఇక ఈ కళావతి ఏ రకంగా కళావతిని పుట్టింటికి పంపించాలి నేను అని చెప్పి ఇక బాధపడుతూ కూర్చుంటాడు రాజ్. ఇంతలో ఇక కావ్య డోర్ని తెరుస్తుంది. డోర్ని తెరిచి మంచి శారీని కట్టుకొని చాలా స్టైలిష్గా తయారవుతుంది. ఏంటి ఆఫీస్ ఆఫీస్ అండమే తప్పించి టైం పంచువాలిటీనే లేదు, ఇంకా ఈ రకంగానే ఉన్నారేంటి, తప్పుకోండి, నా కోసం కింద డ్రైవర్ వెయిటింగ్, ఇక నేను ఆఫీస్కి వెళ్ళాలి, జరగండి జరగండి అని చెప్పి ఇక కావ్య అయితే స్పెట్స్ పెట్టుకొని చాలా స్టైల్గా కిందకి నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే కావ్యని చూసి ఫ్లాట్ అయిపోతాడు. ఇక అలానే చూస్తూ ఉండిపోతాడు. ఉండిపోతే వెంటనే హలో, మీరు వెళ్ళి రెడీ అయ్యి వస్తే బాగుంటుంది, లేదంటే చాలా చండాలంగా ఉంటుంది అనగానే నేనేమి చండాలం కాదు అని చెప్పి కిందకి చూసుకుంటాడు. ఒక్కసారిగా అమ్మ బాబోయ్ టవల్తో ఉన్నానా అని చెప్పి ఇక లోపలికి పరారైపోయి ఇక వెంటనే డోర్ని క్లోజ్ చేసుకుంటాడు రాజ్. ఇక కావ్య అలా మోడర్న్గా రెడీ అయ్యి వెళ్తుంటే ఇక అనామిక అయితే కిందనే నుంచొని చూస్తూ ఉంటుంది. అసలు ఈ కావ్య ఆఫీస్కి వెళ్ళడం ఏంటి, నా భర్త ఇంట్లో ఉండడం ఏంటి, అయినా కళ్యాణ్ అని ఏం పనిలే, నాకు నేనే పిచ్చిదాన్ని, ఎంత కాకపోతే ఇక ఇంట్లో ఈవిడ గారిని మహారాణిలాగా చూస్తుంటే ఇంకా ఈ రకంగానే ఉంటున్నానంటే చాలా గ్రేట్ కదా, ఖచ్చితంగా గొడవ పెడతాను, అది ఇలాంటి అలాంటి గొడవ కాదు, ఖచ్చితంగా ఈ కావ్య అయినా ఉండాలి ఇంట్లో, నేనైనా ఉండాలి అని ఇలాంటి గొడవ పెట్టాలి అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది అనామిక.
ఇక వెంటనే కిందకి వచ్చి అందరికీ చెప్పి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య అలా ఆఫీస్కి వెళ్ళిన మరుక్షణం ఇక రుద్రాణి అయితే ఇక రాహుల్తో, చూసావా రాహుల్, ఇక ఈ కావ్య కనీసం కళ్ళల్లో కానీ మొహంలో కానీ భర్త మీద కొంచెం కూడా అనుమానం లేనట్టుగా వెళ్ళిపోతుంది. కానీ దాని గురించి మనకు తెలిసిపోయిందని పాపం దానికి తెలియదు. ఈరోజు ఈవినింగ్ కల్లా రాజుని కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టించేద్దామని మనం ప్లాన్ వేసినట్టు పాపం ఆ పిచ్చి కావ్యకి తెలీదు అనగానే ఇక వెంటనే మనసులో అయితే అనుకుంటాడు ఇక రాహుల్, ఈ పిచ్చి మమ్మీ, మనం ఏదో మనం సాధించామని అనుకుంటున్నాం కానీ మనం ఏం సాధించలేదు మమ్మీ అని చెప్పి అంటాడు. ఏమైందిరా అని చెప్పి అనగానే నువ్వు ఒకసారి పక్కకు రా అని చెప్పి పక్కకు తీసుకొని వచ్చి ఇక ఈ ప్లాన్ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే కావ్యకి మొత్తం తెలిసిపోయింది. ఆ శ్వేత అలాగే రాజు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని, ఇక వాళ్ళ ఆయన టార్చర్ చేస్తున్నాడని వాడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఇక శ్వేత లైఫ్ని ఇక సేవ్ చేసింది. రాజు ఎలాంటి తప్పు చేయట్లేదు మమ్మీ, రాజ్ కూడా ఇక శ్వేతకి మంచి ఫ్రెండు. ఆ విషయం మొత్తం కూడా క్లియర్ అయిపోయింది మమ్మీ. మనం ఇక ఎన్ని చేసినా ఏం చేసినా రాజు మీద బురద చల్లలేం. ఒకవేళ చల్లాలని చూసినా మనిద్దరి మీదే పడుతుంది. అదే నీకు చెప్పాలనుకున్నాను అని చెప్పి చెప్పగానే ఇక వెంటనే రుద్రాని మొహం అయితే మాడిపోయిన మసాలా దోశలాగా అలానే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.